దాచేపల్లి మున్సిపాలిటీ పదిహేడవ వార్డులో త్రాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నామని బిందెలతో మహిళల నిరసన. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలోని పదిహేడవ వార్డులో గత రెండు నెలలుగా మంచినీరు లేక ఇబ్బందులు పడుతున్నామని మహిళలు నేడు అనగా శుక్రవారం సాయంత్రం బిందెలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పదిహేడవ వార్డు కౌన్సిలర్ వేల్పుల ఏసమ్మ రమేష్ బాబు మాట్లాడుతూ మున్సిపల్ చైర్మన్ మరియు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదని వాపోయారు. వాటర్ ట్యాంకు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా అర్థం కావడం లేదన్నారు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు ప్రజలంటే లెక్క లేకుండా పోతుందని పేర్కొన్నారు. ఈ దుర్మార్గ పరిపాలనలో ప్రజలు సమస్యలు పట్టించుకునే వారే లేరంటూ తమ బాధను వ్యక్తపరిచారు. కౌన్సిల్ సమావేశంలో భాగంగా కౌన్సిల్గా ఉండి కూడా తమ సమస్యలను విన్నవిస్తూ ఉన్నా కూడా అధికారులు కానీ చైర్మన్ కానీ పట్టించుకోవడం లేదన్నారు.
నడికుడి గ్రామం, ఎస్సీ కాలనీ పదిహేడవ వార్డు. గత రెండు నెలల నుంచి వాటర్ లేక ఇబ్బంది పడుతున్నాము ఎస్సీ కాలనీ ప్రజల్లో. అది మున్సిపల్ చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళాము, చేస్తామని చెబుతున్నారు. ఇంతవరకు దాని మీద ఎటువంటి స్పందన లేదు. ప్రజలు ట్యాంకరు టైంకి వస్తుంది కానీ అది ఏ టైంకి వస్తుందో తెలియక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు పనులు మానుకోడు కూడా ట్యాంకర్ కోసం ఎదురు చూసుకుంటూ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అధికారులు అసలు స్పందించట్లేదు. వాళ్ళ దృష్టికి వెళ్ళినా కానీ ప్రజల ప్రజాప్రతినిధులన్నా ఈ అధికార పార్టీకి లెక్కలేదు, ప్రజలన్నా లెక్కలేదు. మరీ దుర్మార్గం పరిపాలన అయిపోయింది. ప్రజల ఇబ్బందులు కూడా పట్టించుకునే పరిస్థితిలో ఉన్నారు ఈ పార్టీ వాళ్ళు. మేము ఎన్నోసార్లు తీసుకెళ్ళి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా కానీ చేస్తామని చెబుతున్నారు, కానీ అది అంతే పెండింగ్లో పెడుతున్నారు. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు త్వరగా ఈ పైప్ లైన్ వేసి వాళ్ళకి మా నీరు అందించాల్సింది కోరుకుంటున్నాము. వాళ్ళు పనులు మానుకున్నల్లా ఇంటి దగ్గర ఉండి నీళ్లు పట్టుకోవాల్సిన దుస్థితికి తీసుకొచ్చారు ఈ ప్రభుత్వం. అదేవిధంగా స్కూల్ బిల్డింగ్ కూడా ఇంతవరకు కట్టారు కానీ దాన్ని ఎంతవరకు ఫినిషింగ్ చేయలేదు. అదేమంటే నిధులు లేవు వస్తాయని చెబుతున్నారు. పిల్లగాళ్ళు చాలా తాగునీరు తాగటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు నీళ్ళు లేక. ఆ స్కూల్ బిల్డింగ్ అయితే ఇంతవరకు నాడు నేడు కింద అభివృద్ధి చేస్తున్నామని చెబుతున్నారు కానీ అదంతే పెండింగ్లో ఉంది. ఆ స్కూల్ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేయాలని తెలియజేస్తున్నాము.